నన్ను శరణన్నలకి నేను షరతులెత్తునే, అయ్యో కోరినలకు నేను కొడుకులెత్తునే, నన్ను అడిగినలకు ఆడబిడ్డలనిస్తునే.
Gundam and Mancherial, learned judicial officers of the district and staff, learned
24th January 2012 and confirmed as permanent judge.
ఆవిష్కరిస్తున్నారు.
Sir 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 sir.
హవామహే ప్రాతర్మిత్రావరుణా ప్రాతరశ్వినా ప్రాతర్భగం సుతిథిం సువారం సునక్షత్రం సుకర్ణం శుభ ఏకాదశ స్థాన ఫలదా వరదా సుప్రీతా సుప్రసన్నా వరదా భవంతు.
Sir okay okay sir sir okay sir.
శ్రమ మీ ఆయుధం అయితే విజయం మీకు బానిస అవుద్ది. శ్రమ మీ ఆయుధం అయితే విజయం మీకు బానిస అవుద్ది. మీ దగ్గర ఉన్న ఐపీసీలో ఉన్న పుస్తకాలే సుప్రీంకోర్టులోనూ హైకోర్టులోనూ లక్షలు కోట్ల కొద్దీ డబ్బులు తీసుకునే జడ్జి అడ్వకేట్లు చదువుతున్నారు. మీరు అయ్యే పుస్తకాలు చదువుతూ ఉన్నారు. సక్సెస్ సాధించిన వ్యక్తులు భిన్నమైన పనులేమీ చేయరు, చేస్తున్న పనులే భిన్నంగా చేస్తారు. ఆ భిన్నం అనే పదాన్ని కానీ మీరు పట్టుకుంటే మీరు ఉన్నతమైన స్థానాలు చేరటానికి అన్ని శక్తులు మీకు సహకరించబడతాయి. అలాగే ఇందాక ప్రేయర్ చేసినప్పుడు మనం అక్కడ ఉన్నప్పుడు హిందువులు కానివ్వండి, ముస్లిమ్స్ కానివ్వండి, క్రైస్తవులు కానివ్వండి ప్రేయర్ చేశారు. వాళ్ళు చేసిన అన్నింటిలో కూడా నేను గమనించింది ఏంటంటే ఒకటే, నచ్చిన వారి పట్ల అనురక్తి, నచ్చని వారి పట్ల విముఖత. ఈ ద్వంద్వాలకు అతీతంగా న్యాయం చేయమనే భగవద్గీత అయినా, బైబిల్ అయినా, ఖురాన్ అయినా చెప్పింది. అంటే నచ్చిన వారి పట్ల ఒక మార్క్ ఎక్కువేసి, నచ్చని వారి పట్ల ఒక సున్నా వేసి, ఇలాంటి భావన కాకుండా ఈ ద్వంద్వాలకు అతీతంగా సాటి మానవులందరూ మనం అంతా అంతా మనం అనే భావనతో ఉంటే న్యాయం మనం త్వరగా చేయగలం. అలాగే ఒక అల్టిమేట్ పదమంది వీరు కూడా చెప్పడం జరిగింది కాబట్టి ఒక విశ్వానికి సంబంధించి చెప్పిన మాట చాలా పెద్ద మాట. అద్వితీయుడైన పరమాత్ముడు ఆయనకి అదృష్టవశాత్తు ఈ జగన్ రూపంలో ఆ 100వ దెబ్బ కొట్టడం వల్ల తగిలింది, ఆయన అదృష్టవంతుడయ్యారు. ఈ జగను ఆ జగన్ ఇందాక చెప్పారు, జగమంతా కుటుంబం మాది, ఏకాకి జీవితం నాది అని ఏదో చెప్పుకున్నట్టుగా అయినా సరే. ఇందాక చాలా సీనియర్లు మాట్లాడుతూ ఇక్కడ కొన్ని కోర్ట్స్ కావాలని అడిగారు. నేను చాలా ప్రాక్టికల్గా చెప్తున్నా, ఎందుకంటే నేను 3 ఏళ్ల క్రితం నేను లాయర్ని, ఆగస్టు 14 వరకు నేను లాయర్ని. మీకు ఏ సమస్యలు ఉన్నా ఈ ప్రాంతానికి సంబంధించి న్యాయస్థానాలు ఏం కావాలన్నా సరే నేను ఇక్కడే ఉన్న జిల్లా జడ్జి గారిని విన్నవిస్తా ఉన్నాను. దయచేసి ఏం కావాలో అన్నీ రికమెండ్ చేయండి. నేను స్వయంగా నేనే ఫైల్ తీసుకొని రిజిస్ట్రార్ని వెంట పట్టుకెళ్ళి కమిటీలో ఉన్న సీనియర్ న్యాయమూర్తుల్ని రిక్వెస్ట్ చేసి సాధ్యమైనంత తొందరగా మీ కలలు సాకారమయ్యేలాగా చేస్తాను. 2, మీరు మరీ మంచోళ్ళ ఉన్నారు. కలెక్టర్ గారు కూడా ఇక్కడ మంచున్నప్పుడు.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.